కాంతితో సృష్టి ధ్యానము. ఈ ధ్యానం యొక్క ఉద్దేశం ఏమిటంటే, మీరు కాంతిని ఎలా ఆహ్వానించాలి, కాంతితో ఎలా నింపబడాలి మరియు కాంతిని ఎలా ప్రసరింపజేయాలి అని నేర్చుకుంటారు. స్టెప్స్. ఈ ధ్యానం చేయాలంటే మీరు మీ పూర్ణాత్మ స్థితికి రావాలి. ఒకటి, మీరు కాంతిని ఆహ్వానించి కాంతితో నింపబడాలి. ఏ మీ శక్తి అవకాశమున్నంత అందమైనదిగా ఉందని ఊహించండి. మీరు ఊహించేటప్పుడు అది అందంగా ఉండడం అవసరం. మీ శక్తి అందంగా తయారైనట్లయితే మీ ఆసనములో భౌతికమైన మార్పులు వచ్చి మిమ్మల్ని సౌకర్యంగా ఉంచి దీర్ఘ శ్వాసను తీసుకునే విధంగా మీ వెన్నెముక గుండా శక్తి ప్రవాహము జరిగేలా చేయబడుతుంది. బి ఒకసారి దీర్ఘంగా శ్వాసించి కాంతి మీ దగ్గరకు రావాలని ఆహ్వానించండి. కాంతి ఒక జీవ చైతన్యము. మీ ఆహ్వానానికి వెంటనే సమాధానం అందుతుంది. అది మీ వెన్నెముకలోనికి వస్తుంది. మీ వెన్నెముక ఒక కడ్డీలాగా భావించి అది కాంతితో నింపబడిందని, తలపై భాగం నుండి పాదాల వరకు వ్యాపించిందని ఊహించండి. మీ వెన్నెముక నుండి శరీరం బయటకు కాంతి ప్రసరింపబడుతుంది. మీ శరీరం అంతా కాంతి రేఖలతో కలుపబడుతుందని ఊహించండి. అందువలన భౌతిక స్థితిలో ఎక్కువ కాంతిని పట్టి ఉంచగలుగుతారు. కాంతిని మీ కణాలకు, కణాలలో ఉన్న డిఎన్ఏకు, మరి శరీరంలో ఉన్న పరమాణువులకు పంపండి. మీ శరీరం శాంతం కాంతితో నింపండి. సి మీరు ఊహించే అందమైన కలర్గా ఈ కాంతిని తయారు చేయండి. అది ఏ కలర్? అది బంగారు కాంత, లేక బ్లూ, లేక బులుగు, లేక తెలుపు కాంత? మీకు తగిన విధంగా ఈ కాంతి తీవ్రతను, కాంతి ప్రసరణను చేయండి. డి ఈ కాంతిని గోళం లేక కుకున్గా మీ చుట్టూతా, ముందు, వెనుక, తలపై భాగాన, పాదాల క్రింద ఉన్నట్లుగా ఊహించండి. ఈ కాంతిని మీ శరీరం దాటి గదిలోనికి పొడిగించండి. మీ చుట్టూతా ఉన్న కాంతి గోళాన్ని పెద్దది చేస్తూ ఉంటే మొత్తం గది అంతా నింపుతుంది లేక గదిని దాటుతుంది. తర్వాత మీ శరీరానికి చాలా దగ్గరగా ఉండేటట్లు చాలా చిన్నదిగా తయారవుతుంది. మీకు సరిపోయే కాంతి గోళము ఎంత పెద్దదిగా ఉండాలో మీరే నిర్ణయించుకోండి. మీ గోళానికి నిర్వచించదగిన పరిధి ఉంటుందా లేక నెమ్మదిగా కాంతి హీనమవుతుందా? దీనికి పరిధి ఉన్నట్లయితే ఈ కాంతి గదిలో ఎక్కడ ఆగుతుంది? రెండు. కాంతి ప్రసరణ. మీరు కాంతిని ఆహ్వానించిన తరువాత మీరు కాంతితో నింపబడినట్లయితే మీరు వివిధ రకాల వస్తువులకు లేక విషయాలకు కాంతిని పంపవచ్చు. మీ అభిప్రాయాలకి, భవిష్యత్తుకి, మీ ఉన్నతమైన ఉద్దేశానికి, మీ శరీరానికి, ఆలోచనలకు, భావాలకు కాంతిని పంపండి. మీరు దేనికైతే కాంతిని పంపించారో అది సున్నితమైన ఉన్నత వైబ్రేషన్గా మారుతుంది. మీ పరిస్థితిని మార్చుకోవాలని అనుకున్నప్పుడు లేక ఇతరులకు కాంతిని పంపి మార్చుకోవాలనుకున్నప్పుడు లేక ఇతరులకు కాంతిని నింపి సహాయం చేయడం కోసం కాంతిని ప్రసరింపజేయండి. ఏ మీరు ఎవరికైతే కాంతిని పంపించాలనుకుంటారో వారి గురించి ఆలోచించండి. మీ మొత్తం శరీరం ద్వారా ఆ కాంతికి కాంతిని పంపడం మొదలు పెట్టండి. శరీరం ఎంత ఫీల్ అవుతుందో గుర్తించండి. తరువాత మీ కన్నుల నుండి చేతుల ద్వారా, హృదయం ద్వారా లేక తిన్నగా ఆ వ్యక్తికి వెళుతున్నట్లు ఊహించకండి. మీకు సరైనదిగా సౌకర్యంగా ఉండే మార్గంలోనే కాంతిని ఇతరులకు పంపండి. మీరు కాంతిని దేనికి పంపించారో ఆలోచించండి. కాంతిని మీ దగ్గరకు ఆహ్వానించండి. కాంతితో నింపబడండి. మిమ్మల్ని స్వచ్ఛమైన స్ఫటికంలాగా ఊహించండి. అందువలన మీరు స్వచ్ఛంగా కాంతిని ప్రసారం చేయగలుగుతారు. మీరు ఎన్నుకున్న దేనికైనా కాంతిని పంపండి. మీ మొత్తం శరీరం ద్వారా పంపండి. మీకు సరి అనిపించిన సౌకర్యవంతమైన మార్గం ద్వారానే కాంతిని పంపండి. ఇంకా కాంతిని మీరు దేనికి పంపించగలరో ఆలోచించండి. ఉదాహరణ, ప్రపంచ శాంతికి, భూమికి, జంతువులకు లేక మీకు ఇష్టమైన దేనికైనా పంపించవచ్చు. మీరు ఇతరులకు కాంతిని పంపించవచ్చు. మీలో ఉన్న కాంతి చాలా అందంగా, దేదీప్యమానంగా అవుతుంది.
ఇప్పుడు మీరు కాంతిని మీ దగ్గరకు ఎలా ఆహ్వానించాలి, మీరు లైట్తో ఎలా చేంజ్ అవ్వాలి, ఎలా రేడియేట్ అవ్వాలి అని నేర్చుకుందాం.